ప్రజా telangana న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. ముదిరాజ్ కులాన్ని బీసీ డి గ్రూప్ నుండి బీసీ ఏ గ్రూప్ లోకి మార్చాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 15వ తేదీ నుండి 20వ తేదీ వరకు telangana రాష్ట్రంలోని అన్ని మండల కార్యాలయాల్లో తహసీల్దార్లకు వినతి పత్రాలను సమర్పిస్తున్నట్లు ముదిరాజ్ సంక్షేమ సంఘం రామంతాపూర్ అధ్యక్షుడు బుర్రా మహేందర్ ముదిరాజ్ తెలిపారు. ఆదివారం రామంతాపూర్లోని సంఘం కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో బుర్రా మహేందర్ ముదిరాజ్ ఆధ్వర్యంలో పోస్టర్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా ముదిరాజులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ముదిరాజులు ఐక్యంగా ముందుకెళ్తేనే తమ హక్కులను సాధించుకోగలుగుతారని ఆయన తెలిపారు.
ఈ కార్యక్రమంలో సలహాదారుడు శంకరయ్య ముదిరాజ్, ఉపాధ్యక్షుడు జంగాల మనోహర్ ముదిరాజ్, ఉపాధ్యక్షుడు మురళి ముదిరాజ్, కార్యదర్శి రాజ్పాల్ ముదిరాజ్, అయోధ్య రాములు తదితరులు పాల్గొన్నారు.
ముదిరాజ్, జై జై ముదిరాజ్. ఈరోజు ఉప్పల్ మున్సిపల్ కాన్స్టిట్యున్సీ అయిన రామంతపూర్ ముదిరాజ్ సంఘం తరపున రేపు అనగా 15 నుంచి 20 తారీఖు వరకు ప్రతి ఎంఆర్ ఆఫీస్లో మేము మెమోరాండం ఇవ్వాలని ముదిరాజ్ మహాసభ నుంచి మాకు పిలుపు వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ముదిరాజులు, telangana యావత్ ముదిరాజులు ప్రతి ఎంఆర్ ఆఫీస్లో ఇవ్వాలని, ప్రతి ఒక్క ముదిరాజు ఏకతాటిగా ఉండి పార్టీలకు అతీతంగా, పార్టీలు పక్కన పెట్టండి, ముదిరాజులందరూ ఏకంగా కలిసి వచ్చి మనం ప్రభుత్వం మీద పోరాడాలంటే మన ఐక్యతనే మన బలం, మన కులం మన బలం అనే నినాదంతో ముందుకు పోయి మనం అందరం బీసీడీ నుంచి ఏకి రావాలంటే మనం అందరం ఐకమత్యంగా ఉండి ఉమ్మడిగా కొట్లాడితేనే మనం ఏదైనా సాధించుకుంటాము. ఎవరు వారు ఏమన్నా తీరు అనేది అన్న రీతిగా ఉంటే ఏది సాధించుకోలేము. గత ప్రభుత్వము వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకు బీసీడీ నుంచి ఏకి తెచ్చిండు, వారు స్వర్గస్థులైనారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు ఆయన ఎందుకు స్మరించుకుంటున్నామంటే మన ముదిరాజులకు ఆయన చేసిన ఘనత. ఇప్పుడు ఉన్న ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు మా కులము నుంచి అతనికి ప్రతి ఒక్క కుల బంధువులు ఓటేసి వాళ్ళ ప్రభుత్వానికి సహకరించారు. ఆ సహకారాలతోనే ఆయన ఈ రోజు విజయం సాధించిండు. ఆయనకు మేము ఒకటి ఏంటంటే మా ముదిరాజ్ తరపున విన్నవించుకుంటున్నాం, సదా ఎల్లప్పుడూ ఆయనకు మేము కృతజ్ఞత ఉంటాము. ముదిరాజులకు అన్ని విధాలుగా అణగదొక్కుతున్నారు. మాకు ఎక్కడ రాజకీయం రాజ్యాధికారంలో కానీ 50 నుంచి 60 లక్షల జనాభా ఉన్నా మేము ఎప్పుడు రాజకీయంగా ఎదగలేకపోతున్నాము. దానికి దృష్టిలో పెట్టుకొని ఈ రోజు పదవులు బి ఎవరెవరో ఇస్తుర్రు. అన్ని అధిక జనాభా ఉన్న వాళ్ళని పక్కన పెట్టి లో జనాభా ఉన్న వాళ్ళకే పదవులు దక్కుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ముదిరాజు అందరూ ఐక్యతగా ఉండి ఈ విజయం సాధించుకోవాలని, ఎందుకంటే ప్రతి ముదిరాజు మన కులానికి మనం ఏం చేసినామనే నిదానంతో ముందుకు పోదాము. పార్టీలు ప్రతి పార్టీ ఏదో ఒకటి ప్రభావాలకు పెడుతుంది. ప్రతి ముదిరాజు ఈ విషయంలో ముందుకు వచ్చి బీసీడీ నుంచి ఏ వచ్చే వరకు ప్రతి ఒక్క ముదిరాజు ఏకదాటిగా ప్రభుత్వాన్ని నిలదీద్దామని నా యొక్క ప్రార్థన. ఇట్లు రామంతపూర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు బుర్ర మహేందర్ ముదిరాజ్.
ఈరోజు రామంతపూర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షులైనటువంటి బుర్ర మహేందర్ గారి ఆధ్వర్యంలో చలో ఎమ్మార్వో ఆఫీసు మెమోరాండం ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మాకు బీసీ, మాకు ఇంతకు ముందున్న గవర్నమెంట్ ఏదైతుందో కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలక్షన్ల ముందు, పార్లమెంట్ ఎలక్షన్లు కానీ అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు వాళ్ళు ఒక వాగ్దానం చేశారు. మేము ముదిరాజ్ బిడ్డలను బీసీడీ నుంచి బీసీఏలోకి మారుస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. వారి హామీని నిలబెట్టుకోవాలని మేము ప్రతి ఒక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంఆర్ఓ ఆఫీసులందరి దగ్గరికి వెళ్ళి మా యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. మాకు ఖచ్చితంగా బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చమని మా యొక్క విన్నపం. అంతేకాకుండా ఈ మాకు రాజకీయంగా కానీ విద్యాపరంగా కానీ మా యొక్క రాబోయే తరాలకు వాళ్ళకి మంచి చేకూరాలని బీసీడీ నుంచి బీసీఏకు మార్చాలని మా యొక్క విన్నపం.
జై జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. ఇక్కడ పెద్దలందరికీ నమస్కారం. మన బుర్రా మహేందర్ గారు చెప్పినట్టు మన బీసీడి నుంచి బీసీఏకు పోవాలని మన కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాము. 15th నుంచి 18th లోపు, 20 సారు మన బుర్రా మహేందర్ గారు చెప్పిన తర్వాత అక్కడ వెళ్ళేది ఉంది మాకు. చాలాసార్లు చాలా పార్టీలు వచ్చినాయి. టీఆర్ఎస్ వచ్చింది, బీఆర్ఎస్ వచ్చింది, దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చింది. అందరు చేద్దాం చేద్దాం అంటారు కానీ ఎక్కడ చేసేది లేదు, చేసే ఒరిగేది లేదు మనకి. ఇప్పుడు మనం అందరం ముదిరాజు కలిసి ఫైట్ చేస్తున్నాము. ఇక మనకు కాకుండా మన పిల్లలకు ఇది పనిచేస్తుంది అని ఇది ఫైట్ చేస్తున్నారు. మనం అందరము ఇది అంత ఏకధాటిగా మనం అందరం ముదిరాజులు ఐక్యత ఉండి ఈ పార్టీ పరంగా కాకుండా ఇది మంచిగా ముంగటికి తీసుకెళ్ళాలి. దీని తర్వాత మనకు వచ్చిన తర్వాత మన పిల్లల భవిష్యత్తు గురించి మంచిగా ఉంటుందని ఇది ఒక మా అభిప్రాయము. మా ముదిరాజ్ పెద్దలందరిది దీని గురించి ఆశ వాళ్ళకు. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. నేను మురళీకృష్ణ ముదిరాజ్, హబ్సిగూడ నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు అన్న బుర్రా మహేందర్ అన్న గారి ఆధ్వర్యంలో మన ఉప్పలే కానీ, మేడ్చలే కానీ, మల్కాజ్గిరే కానీ అన్ని మున్సిపల్ ఆఫీసులకు, కలెక్టర్ ఆఫీసులకు పోయి మనకు కాంగ్రెస్ ప్రభుత్వమైనా బీఆర్ఎస్ ప్రభుత్వమైనా ఇంతకుముందు ఏవైతే హామీలు ఇచ్చిర్రో బీసీడీ నుంచి ఏకి చేస్తామని, అది ఇప్పటి వరకు చేయలేదు. కాకపోతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని మా యొక్క కోరిక, మా డిమాండ్ కూడా ఇదే.